హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇంకా ఉగాది పండుగ స్టార్ట్ అయింది కదా, క్లీనింగ్ వీడియో అయితే పెట్టమంటున్నారు. ఆల్రెడీ సగం క్లీన్ చేసేసాను, ఇంకా మిషన్ల గది మటుకి ఉందన్నమాట. ఇంకా మాకు వాటర్ లేవు కదా, అందుకని చెప్పేసి 2 రోజులకు ఒకసారి అలా క్లీనింగ్ పెట్టుకున్నాను. 3 గదులు కదా, రోజుకు ఒక గదిలాగా క్లీన్ చేస్తున్నాను. ఇంకా ఇవన్నీ చూడండి, పిల్లల బట్టలు అనమాట. వేస్ట్ బట్టలన్నీ తీసేసాను. ఇన్ని అయితే వచ్చినాయి, అసలు వేసుకోకుండా అక్కడే పెట్టారు. అన్నీ కొన్ని కొత్త బట్టలే. ఇంకా చినిగిపోయినవి అన్నీ చూసి కుట్లు వేసి వేరే వాళ్ళకి ఇచ్చేయాలన్నమాట. ఇవన్నీ వాష్ చేసేసి కుట్లు వేసి ఇస్తాను, వాళ్ళు కూడా వేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి. ఇంకా నాకు కొంచెం డస్ట్ ఎలర్జీ ఉంది, మాస్క్ అయితే పెట్టుకొని ఇల్లంతా క్లీన్ చేస్తున్నాను. ఇదంతా మొత్తం బట్టలు కూడా సర్దేశాను. చాలా వరకు బట్టలు తగ్గిపోయినాయి, మొత్తం తీసేసాను అనమాట. ఇవి వేసుకునే వరకు ఇక్కడ ఉంచాను. బెడ్ అంతా నీట్గా దులిపేసామన్నమాట. ఇప్పుడు దాకా వీడియో తీయాలంటే టైం చాలా అవుతుంది. వీడియో తీస్తే క్లీనింగ్ పెట్టుకున్నానంటే అవి ఇప్పటికి అవే పని లేదు. చూడండి ఎంత వచ్చిందో బూజు. నేను నెలకు ఒకసారి క్లీన్ చేస్తూనే ఉంటాను, ఈసారి పట్టించుకోలేదన్నమాట. ఆ పైన ఫ్యానే అనమాట. నాకు మిషన్ దగ్గర వచ్చే వేస్ట్ క్లాత్లు, దానివల్ల వచ్చే దుమ్మంతా ఈ ఫ్యాన్కి ఇంక ఇంట్లోకే వస్తుంది చాలా వరకు. నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేయబట్టనే ఇట్లా ఉంది, లేకపోతే చాలా చండాలంగా ఉంటుంది అనమాట. ఇదిగోండి అంతా క్లీన్ చేసేసాను. ఇంక ఇక్కడ కూడా మొత్తం నైటే క్లీన్ చేశాను ఇవన్నీ, నిన్న నైట్ కూర్చొని. ఎందుకంటే ఈరోజు శుక్రవారం పడుతుందని చెప్పేసి బుధవారం నుంచి స్టార్ట్ చేశాను. పనికిరాని అన్నీ తీసేసాను. ఇవి కొన్ని పనికొచ్చే వరకు ఉంచుకొని, ఇంకా వేస్ట్కి ఎక్కువ ఎక్కువ సరుకులు కూడా తెచ్చుకోను, కావాల్సిన వరకే తెచ్చుకొని ఇవన్నీ సర్దుకున్నాను అనమాట. నా దగ్గర మీరు చూడాలనుకుంటే ఎక్కువ ప్లాస్టిక్ ఏం కనిపించవు, అన్నీ ఈ సీసాలే కనిపిస్తాయి ఎక్కువ. కొన్ని వాడాలనుకున్నప్పుడు ప్లాస్టిక్ తప్పవు అనుకుంటా. ఇక్కడ ఈ ప్లాస్టిక్ డబ్బాలు వీటి వరకే ఉంచాను, కొన్ని తీసేసాను. ఇదిగో చూడండి, తోమి ఎక్కడెక్కడే నీట్గా సర్దేశాను అనమాట. మళ్ళీ లేట్ అయిపోతుంది కదా, ఇవన్నీ కడగటం వీడియో పెట్టానంటే నాకు లేట్ అయిపోయిద్ది. ఇవన్నీ వీడియో తీయాలంటే పండగ కూడా వచ్చేసిద్ది, అందుకని ఇవన్నీ ఏం చూపించలేదు మీకు, ఉన్న వరకే సర్దాను.
ఇవి తోమినవి. ఇంకా పూజ గది ఒక్కటే బ్యాలెన్స్ ఉంది. ఇది శుక్రవారం అని కదిలిలేదనమాట. రేపు క్లీన్ చేసుకుంటాను ఈ పూజ గది అంతా. చూడండి పాపం బూజుపడి అప్పటికి కటన్ వేసి క్లీన్ చేశాను, ఇలా వచ్చింది. గ్యాస్ స్టవ్ కూడా క్లీన్ చేశాను. ఇక్కడ నాకు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఈ గేట్ అండి. నేను వచ్చినప్పటి నుంచి ఈ గేట్ ఇలానే ఉంది. చాలామంది బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు, అది అక్కడ గ్యాస్ పొయ్యి వెనకాల ఇంత చండాలంగా ఉంది ఏంటి, అది క్లీన్ చేసుకోరా అనేసి. ఇది అసలు తుప్పండి, ఇది పోదు. క్లీన్ చేసినా కూడా నేను ఎంత క్లీన్ చేస్తానంటే అసలు పోదు. ఇంకా నేను దీనికి పెయింట్ వేద్దాం అనుకుంటున్నాను. ఏదన్నా మనం పెయింట్ డబ్బాలు ఉంటాయి కదా, తెచ్చేసి ఒకటి వేద్దాము. అసలు కొంచెం కూడా ఆలోచించకుండా బ్యాడ్ కామెంట్స్ అనేది పెట్టేస్తారు. ఇవన్నీ క్లీన్ చేసుకున్న దాన్ని ఇది ఒక్కటి నాకు ఎక్కువేం కాదు, అది అసలు పోవట్లేదు అనమాట. నేను వచ్చినప్పటి నుంచి ఆ గేట్ అలానే ఉంది. గ్యాస్ స్టవ్ కూడా క్లీన్ చేసుకున్నాను. చాలా వరకు అంతా క్లీన్ అయిపోయింది లేండి. ఇక ఊడ్చి తుడిచేయాలి. ఇదిగోండి మొత్తం దుప్పట్లు కొన్ని ఉతికి ఆరబెట్టేసాను, కొన్ని అయితే ఉతుక్కోవాలి. నీళ్ళు మోసుకోవటం వాడుకోవటం కదా మాకు చాలా కష్టంగా ఉంది. నీళ్ళు తెచ్చుకొని వాడుకుంటా మళ్ళీ. ఇదిగో చూడండి బయట ఎండ ఎలా కాస్తుందో. పాప మొక్కలు అయితే విలవిల్లాడిపోతున్నాయి ఈ ఎండలకి. మాకేం వాటర్ దొరక్క బొంగలతో అన్నీ తెచ్చి నింపుకొని ఇక్కడ పెట్టుకున్నాము. సాయంత్రం టప్పుడు మా వారు పని నుంచి ఇంటికి వచ్చినాక ఇద్దరం కలిసి నీళ్ళు తెచ్చుకొని ఇలా పట్టి పెట్టుకుంటాం అన్నమాట. లేకపోతే అసలు నీళ్ళు దొరకవు మాకు. ఇక్కడ పుదీనా చూడండి ఎలా వచ్చిందో. దీన్ని అసలు కట్ చేయలేదు, ఎక్కువైపోయింది. ఏంటది మా సాయి కూడా క్లీన్ చేస్తున్నాడు. సరే
నువ్వు దాంట్లో పోసుకోవచ్చు.
ఎందుకండి ఇక్కడ కూడా క్లీన్ చేసి పెట్టాను. మరంతా వేస్ట్ అంతా తీసేసి, పిల్లలు ఈ చిన్నప్పుడు బట్టలు అవన్నీ ఉంటాయి కదా, అన్నీ ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉంటాను. కానీ ఏ ఒకటి వస్తూనే ఉంటాయి మనకి. పైనారలో అన్నీ బెడ్షీట్లు వేసుకునేవి, దుప్పట్లు, పరుపులు అవి ఉంటాయి కదా, అవి పెట్టాను. ఇవన్నీ మా పాప బట్టలు. వాళ్ళ పాప యూనిఫామ్ వేసుకుంటారు కదా, ఇవన్నీ ఇక్కడే ఉండిపోయినాయి. ఇంక ఈ సంవత్సరం 10th కదా, వచ్చే సంవత్సరం నుంచి ఇవన్నీ వేసేసుకుంటుంది. ఇవన్నీ నా బట్టలు, అవి మా సాయి. మా వారి అన్నీ బీరువాలను పెట్టేస్తాను, బయట తక్కువ, ఎందుకంటే ఆయన పనికి వేసుకెళ్ళే వరకే పెట్టుకుంటాను బయట. ఇవన్నీ మా వారి అన్నమాట. మొత్తం బీరువాలోనే ఉంటాయి. బీరువా కూడా సర్దాను, చూపిస్తా చూడండి.
చూడండి, బీరువా అంతా కూడా సర్దాను అనమాట. చాలా నీట్గా నిన్నే సర్దేశాను అన్నీ. ఇవన్నీ బెడ్షీట్లు, పరుపులు, అవన్నీ టవల్స్ అలాంటివన్నీ కింద పెట్టుకుంటాను. ఇవన్నీ నా శారీస్ అన్నమాట. శారీ కింద శారీ పెట్టుకోట్లు లంగాలు కదా, అవి ఒక సైడ్ పెట్టుకుంటాను. ఇవన్నీ శారీస్. ఇదిగోండి, మా వారి చక్కగా నీట్గా అన్నీ గంజి పెట్టి ఐరన్ చేసేసి ఇక్కడ సర్దేశాను. ఆయన పనికి వెళ్తే వేరే వేసుకుంటారు, ఇంటి దగ్గర ఉంటే వేరే వేసుకుంటారు. ఇవన్నీ షర్ట్లు, ప్యాంట్లు, పర్ఫ్యూమ్స్ అన్నమాట. మా పిల్లలకి మా వారికి పర్ఫ్యూమ్స్ అంటే చాలా ఇష్టం, వాళ్ళ కోసం తీసుకుంటూ ఉంటాను అప్పుడప్పుడు అవి. ఇంకా ఇవన్నీ నేను ఎప్పుడన్నా కట్టుకునే శారీస్ పైన పెట్టుకున్నాను. మనయే ఎక్కువ, మన డిమాండ్ ఎక్కువ కదా, ఆడవాళ్ళకే బట్టలు ఎక్కువ కదా. ఇంకా అవన్నీ ఇక్కడ సర్దుకున్నాను అనమాట. ఇవన్నీ ఇదిగోండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా పిల్లలు. ఆడపిల్లలు ఉంటే ఎక్కువ కదా. ఈ గాజులు ఇవన్నీ ఇప్పుడు సర్దేశాను. అన్నీ కవర్ ప్యాకింగ్ చేసి సర్దా నీట్గా చూపిస్తా ఉండండి. నేను గాజులు ఒకసారి కానీ రెండుసార్లు వేసుకోగానే మా పాప నేను ఎప్పటికప్పుడే ప్యాకింగ్ చేసి పెట్టేస్తాను కవర్లో. ఇలా పెట్టుకున్నాం అంటే స్టోన్స్ కూడా రాలిపోకుండా ఉంటాయి అన్నమాట. మేము గుళ్ళకి అలా ఎక్కడికన్నా యాత్రలకు వెళ్తూ ఉంటాం కదా, వెళ్ళిన చోటల్లా గుర్తుగా గాజులు అయితే తెచ్చుకుంటాము. అవి కొన్ని వేసుకున్నాము, కొన్ని వేసుకోకుండా సెట్ సెట్స్ అట్టనే పెట్టేస్తాను. ఎక్కువ నేను ఎక్కడికన్నా బయటకు వెళ్ళేటప్పుడే వేసుకుంటాను, లేకపోతే రోజు ఇంట్లో ఇవే వేసుకుంటాను అనమాట. ప్లెయిన్ గాజులే ఇష్టం నాకు. ఆడపిల్లలు ఇంట్లో ఉంటే కనుక ఇవన్నీ చాలానే అవసరపడతాయి గాజులు ఇలాంటివి. ఇవన్నీ నేను మన దగ్గర కవర్లు ఉంటాయి కదా, కవర్ ప్యాకింగ్ అయితే చేసి అన్నీ ఇలా నీట్గా సర్దేసుకుంటాను ఎప్పుడు అప్పుడే. మా పాప కూడా ఎక్కువ యూజ్ చేయదు, వాళ్ళకి అసలు వేసుకొనివ్వరు, గురుకులం కదా. ఇవన్నీ క్లిప్పులు, కుచ్చిళ్ళ పిన్నులు, స్టిక్కర్స్ ఇవన్నీ. మాకు డ్రెస్సింగ్ టేబుల్ లేదండి, అందుకని ఇలా బాక్సుల్లో పెట్టేసుకొని పెట్టేస్తాను. ఊరుకో. ఇంకా ఇవి చిన్న చిన్న గొలుసులు, నల్లపూసల దండలు అవన్నీ దీంట్లో పెట్టుకున్నాను అనమాట. పెద్దగా ఏమి ఉండవులేండి నా దగ్గర. ఇదే మా డ్రెస్సింగ్ టేబుల్ అంటే ఇదేనండి. ఇక్కడ ఈ 4 బాక్సులు తుడిచి నీట్గా సర్దేసి పెట్టుకున్నాను. మా పిల్లలు అస్సలు కదిలివ్వరు, నేను ఎలా సర్దానో అలానే ఉంటాయి అన్నమాట.
అదిగో టీవీ దగ్గర కూడా నీట్గా సర్దేసి చిన్న చిన్న బొమ్మలు అనేది టీవీ మీద పెట్టేశాను. ఇలా అయితే సర్దుకున్నాను. డ్రెస్సింగ్ టేబుల్ లేదు కదా, టీవీ వెంటనే ఇలా పెట్టేసుకుంటాను. నేను ఫేస్ క్రీమ్లు అలాంటివి ఏం వాడనండి, ఉన్నాయే ఇవి, ఇంకా వీటినే వాడుతూ ఉంటాము. అసలు మీకు విషయం చెప్పనా, నేను ఇంతవరకే బ్యూటీ పార్లర్కే వెళ్ళలేదు. ఐబ్రోస్ చేయించుకోవడం అవన్నీ నాకు తెలీదు. ఎవరైనా తెలిసిన వాళ్ళైతే నన్ను బాగా ఎగతాళి చేస్తూ ఉంటారు, ఇంతవరకు నీకు ఐబ్రోస్ చేసుకోవడం రాదా అనేసి. చూడండి నా వాలకం ఎలా ఉందో. టైం అయితే 12:30 అయింది, ఇంకా క్లీనింగ్ అవ్వలేదు. పాపం మా సాయి హాలిడే కదా, ఈరోజు ఇంటి దగ్గర ఉన్నాడు. వాడికి ఇంకా భోజనం పెట్టలేదు, స్టడీ నుంచి ఇప్పుడే వచ్చాడు అనమాట. ఇదండి నా క్లీనింగ్ కష్టాలు. మాస్క్ పెట్టుకుంటా క్లీనింగ్ అనేది చేస్తూ ఉంటాను. నిన్న సగం వరకు క్లీన్ చేసి మిషన్ పెట్టాను. ఈరోజు మళ్ళీ మిషన్ పెట్టాలి, కానీ ఇల్లు క్లీన్ చేయాలి, అందుకని చెప్పేసి. మా సాయి చూడండి దారాలన్నీ ఎలా చేసి పెట్టేశాడు.